మట్టి గణపతి మహాగణపతి అని ఉప్పల కృష్ణమూర్తి అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ వాసవి నగర్లో ప్రముఖ వ్యాపారవేత్త ఉప్పల కృష్ణమూర్తి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో వారి ఇంటి పక్కన ఏర్పాటు చేసిన మట్టి గణపతి మండపంలో భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తున్నారు. శుక్రవారం గణపతి మండపంలో స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన ఉప్పల కృష్ణమూర్తి మాట్లాడుతూ అందరికీ వినాయక నవరాత్రి ఉత్సవాల శుభాకాంక్షలు తెలిపారు. మా కుటుంబ సభ్యుల కోరిక మేరకు మట్టి గణపతి విగ్రహాన్ని ఏర్పాటు చేయటం జరిగిందని, కాలనీ వాసులు ప్రతిరోజు పూజల్లో పాల్గొని భక్తి శ్రద్ధలతో స్వామివారిని పూజించడం జరుగుతుందని, ఆదిదేవుడు గణపతి అనుగ్రహం అందరిపై ఉంటుందని, ప్రతి ఒక్కరూ పర్యావరణ పరిరక్షణ కోసం కృషి చేయాలని, అందులో భాగంగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాల వల్ల పర్యావరణానికి హాని కలుగుతుందని మట్టి గణపతి విగ్రహం ఏర్పాటు చేయటం జరుగుతుందని అన్నారు. గణపతి పూజల అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు.
రూపిణి జననీ శివకామిని, నీదరి ఉన్న తొలగు భయాలు, నీ దయలున్న కలుగు జయాలు, నీదరి ఉన్న తొలగు భయాలు, నీ దయలున్న కలుగు జయాలు, నిరతము మాకు నీడ.
జై బోలో గణేష్ మహారాజ్ కి.